ఇరాన్ సుప్రీం లీడర్తో పాకిస్తాన్ కాలబేరం. భారత్ను దౌత్యపరంగా నిలువరించేందుకు దాయాది పాకిస్తాన్ ప్రయాసపడుతుంది. పలు దేశాల మద్దతు కూడగట్టేందుకు పాకి కూడగట్టేందుకు ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఇరాన్ ఇరాన్తో కాలబేరానికి వచ్చింది. సరిగ్గా ఏడాది క్రితం పరస్పరం బాంబుల వర్షం కురిపించుకున్న ఇరాన్, పాకిస్తాన్ మళ్ళీ చేతులు కలుపుతున్నాయి. అయితే పరస్పర అనుమానంతో ఉన్న ఇరు దేశాలు మైత్రి ఇరు దేశాల మైత్రికి కారణాలు ఏంటనేది, దీనిపై భారత్ దీంతో భారత్పై ఏం ప్రభావం పడుతుందో ఉంటుందనేసి భారత్ నిశ్చితంగా పరిశీలిస్తుంది. శత్రుత్వానికి గుడ్ బై చెప్పి ఇరాన్ పాకిస్తాన్లు చేతులు కలిపింది. ఇరాన్ పర్యటనకు వెళ్ళిన పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రతినిధి బృందం ఆ దేశం సుప్రీం లీడర్ ఖమేనీతో సమావేశమయ్యారు. ఈ రెండు దేశాలు రెండు దేశాలు దాదాపు ఒకే రకమైన సమస్యతో సతమతమవుతున్నాయి. ఓవైపు ఇరాన్ మద్దతుతో ఉగ్ర కార్యకలాపాలు కొనసాగిస్తున్న హమాస్ను హమాస్ను పెట్టని కోటగా గా పెట్టని కోటగా ఉన్న ఇరాన్ గాజాపై ఇజ్రాయెల్ గాజాపై ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తుంది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి అనంతరం తీవ్ర ఆవేదనతో రగిలిపోయిన భారత్ పాకిస్తాన్ ఉగ్రస్థావర ఉగ్రస్థావర లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సంగతి తెలిసిందే. దాదాపు అరగంటలోని వాటి లక్ష్యాలను నిర్వీర్యం చేసింది. దౌత్యపర అంతేకాకుండా దౌత్యపరమైన శత్రువును ఇరకాటంలో పెట్టేందుకు ముస్లిం దేశాలైన ఈ రెండు ఒకే తాటి మీదకి రావడం తప్పనిసరిగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే శత్రుత్వాన్ని గుడ్ బై చెప్పి మళ్ళీ చేతులు కలిపేందుకు సిద్ధమైనట్లు అంతర్జాతీయ మీడియాలో వెలు మీడియా పేర్కొంటుంది. అయితే పహల్గాం ఉగ్రదాడి సమయంలో స్పందించిన ఇరాన్ మాత్రం స్పందించని ఇరాన్ మాత్రం పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత్ ప్రతిజా ప్రతిదాడి చేసిన తర్వాత పెదవి విప్పింది. పరోక్షంగా పాక్ పాకిస్తాన్కు మద్దతు తెలుపుతూనే చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించింది. ఆ రెండు దేశాల మధ్య మైత్రి మళ్ళీ చిగురించడానికి ఇది ఒక కారణం అవు కారణం కావచ్చని తెలిపింది. తాజాగా షరీఫ్ ఖమేనీ మధ్య జరిగిన సమావేశంలోనూ ప్రధానంగా ఆపరేషన్ సింధూర్, పిఓ పిఓకే అంశం చర్చకు వచ్చింది. అనంతరం షెహబాజ్ షరీఫ్ మీడియాతో మాట్లాడుతూ దీర్ఘకాలంగా ఉన్న సమస్యను శాంతి చర్చల ద్వారా పరిష్కరించుకునేందుకు పాకిస్తాన్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని ప్రకటించారు. అయితే అందుకు భారత్ కూడా అంగీకరించాలన్నారు. అనంతరం ఖమేనీ ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని తెలిపారు. భారత్ పాకిస్తాన్ వీలైనంత త్వరగా సమ భారత్ పాకిస్తాన్ విభేదాలు వీలైనంత త్వరగా సమసిపోవాలని ఆకాంక్షించారు. ఇరు దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు గతంలోనే ఇరాన్ ప్రకటించింది. అయితే కశ్మీర్ ద్వైపాక్షిక అంశమని, ఇందులో మూడో వ్యక్తికి ప్రమేయం ఉండకూడదని భారత్ తేల్చి చెప్పడంతో తప్పుకో చెప్పడంతో ఇరాన్ తప్పుకుంది. అయితే ఇజ్రాయెల్ గాజాపై జరుగుతున్న బాంబుల మోతను మోత ఇరాన్ పాకిస్తాన్ను కలిపినట్టు మీడియా అంతర్జాతీయ మీడియా తెలుపుతుంది. టెహ్రాన్ మీడియా వెలువరించిన కథనం ప్రకారం పాశ్చాత్య దేశాల నుంచి తీవ్రమైన ఒత్తిడికి ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ పాకిస్తాన్ ఇజ్రాయెల్తో పాకిస్తాన్ ఎప్పుడూ సంబంధాలు నెరవలే నెరపలేదు. మరోవైపు కొన్ని ఇస్లామిక్ దేశాలు కూడా టెలి టెలి అవి నుంచి నడిచేందుకు ముందుకొచ్చిన పాకిస్తాన్ మాత్రం పాలస్తీనాకే మద్దతు తెలుపుతూ వచ్చింది మద్దతు తెలిపింది. ఆ రెండు దేశాల మైత్రికి ఇది కూడా ఒక కారణమే. అందుకు డాన్ పత్రిక వెలువ వెలువరించిన ఒక కథనమే ఉదాహరణ. గాజాలో ఇజ్రాయెల్ చర్యలు తీవ్ర దుఃఖాన్ని కలిగించాయి. అంతర్జాతీయ సమాజం అంతా ఏక ఏకమై పాలస్తీనాలో శాశ్వత కాల్పుల విరమణ తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైందని డాన్ పత్రికలో అప్పట్లో కథనాన్ని ప్రచురించింది. ఇరు దేశాల మధ్య విభేదాలు ఉన్నప్పటికీ కేవలం కొన్ని కారణాల వల్లే సహరి సహకరించుకునేందుకు ఈ రెండు దేశాలు ముందుకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇరాన్ పాకిస్తాన్ ఇరు దేశాల మధ్య సంబంధాలు ఒక క్షిపణి దాడితో తెగిపోయాయి. గత గతేడాది పాకిస్తాన్లోని బెలూచిస్తాన్ ప్రాంతంలో జైల్ అల్ అదిల్ మిలిటెంట్ స్థావరాలపై ఇరాన్ క్షిపణి దాడులు చేసింది. ఈ ఉగ్ర సంస్థ ఇరాన్లోని సిస్తాన్, బెలూచిస్తాన్ ప్రాంతాలకు స్వాతంత్రం ఇవ్వాలని పోరాటం చేస్తుంది. ఇరాన్ జరిపిన ఈ దాడిలో పాకిస్తాన్ చెందిన సాధారణ పౌరులు కూడా మరణించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చెందిన చేసిన పాకిస్తాన్ ఆ దేశంలోని కొన్ని ప్రదేశాలను లక్ష్యంగా చేసుకొని వైమానిక దాడులు నిర్వహించింది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తలు ఉద్రిక్తలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే ఏడాది తర్వాత పాకిస్తాన్ ప్రధాని టెహ్రాన్లో పర్యటించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఆ దేశంతో సత్య సత్సంబంధాలు బలోపేతం చేసుకోవడంపై చేసుకోవడం చర్చనీయ చర్చనీయమైన అంశం. ఇరాన్ పాకిస్తాన్ సంబంధాలపై ఖమేనీ ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఈ రెండు సోదర దేశాలు చిన్నపాటి చిన్నపాటి గొడవలు సహజమేనని, ప్రపంచవ్యాప్తంగా యుద్ధోన్మాదాలు పెట్టరైపోతున్న తరుణంలో ముస్లిం దేశాల ఐక్యత ఎంతో అవసరమని పిలుపునిచ్చారు. అయితే పాకిస్తాన్ ఇరాన్కు సమ ఇరాన్ సమావేశంపై భారత్ మాత్రం ఆచితూచి వ్యవహరిస్తుంది. పాకిస్తాన్ ఇరాన్ కత్తులు దూసుకున్న, చట్టపట్టలు వేసుకున్న వేసుకుని తిరిగిన భారత్ మాత్రం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇరా ఇరాన్తో సత్సంబంధాలను కొనసాగిస్తుంది. మే తొమ్మిది తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తలెత్తిన తర్వాత ఇరే ఇరాన్ విదేశాంగ మంత్రితో భారత విదేశాంగ మంత్రి జయశంకర్ ఇరవైవ భారత ఇరాన్ ద్వైపాక్షిక చర్చలో పాల్గొన్నారు. ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు అందుకు పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించారు. తాజా పరిస్థితులను వివరిస్తూ పాకిస్తాన్పై దౌత్యపరమైన ఒత్తిడి తెచ్చేందుకు ఇరాన్ భారత్ ప్రయత్నించింది. మరోవైపు పాకిస్తాన్ ఇరాన్ మైత్రికి కారణమైన గాజా విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరిస్తుంది. అటు హమాస్కు కానీ ఇటు ఇజ్రాయెల్ కానీ మద్దతు నిలపడం లేదు మద్దతు తెలపడం లేదు. హింసకు తావివ్వకుండా చర్చల ద్వారా సమస్యను పరిష్కరి పరిష్కరించుకోవాలని ఇరు వర్గాలకు సూచిస్తుంది. ఖచ్చితమైన సరిహద్దులతో టూ స్టేట్ సొల్యూషన్ దిశగా చర్యలు తీసుకోవాలని అభిప్రాయపడుతుంది. ఈ తరుణంలోనే ఇరాన్ పాకిస్తాన్ చెలిమి చేసిన భారత్పై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చని ఆర్థిక రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.